save gold అనే కంపెనీ వారు ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేకుండా జీరో ఇన్వెస్ట్మెంట్తో లక్షలు సంపాదించుకోవచ్చు అంటున్నారు. అది కూడా మీరు కేవలం గోల్డ్ కొనడం వల్ల లక్షల్లో సంపాదించుకోవచ్చు అంటున్నారు. save gold ఎక్స్పర్ట్తో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ నేను సనత్ నగర్లోని save gold ఆఫీస్లో ఉన్నాను.
save gold company వాళ్ళు మనకు ఒక అద్భుతమైన ఆపర్చునిటీ ఇస్తున్నారు. save gold company ఈ కాన్సెప్ట్ వచ్చేసి initiated by Vindhya Bullion Private Limited company. ఇది గోల్డ్ రిఫైనరీ కంపెనీ. ఈ కంపెనీ వాళ్ళు మన ఏమంట మనకేమి ఇస్తున్నారు అంటే, you buy, you sell, you earn, you save, you grow. So gold ద్వారా మనకు లక్షల రూపాయలు సంపాదించుకునే అవకాశాన్ని వీళ్ళు మనకి ఇస్తున్నారు. అది ఎలాగో మనం తెలుసుకుందాము. నేను ఈ కంపెనీలో last month twenty eighth join అయ్యాను. So I'm in good position today. So అదేంటో మీకు నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Please come. నా చేతిలో ఉన్నది twenty four carats triple nine pure gold coin. ఈ కాయిన్ ద్వారానే మనం లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు మీకు నేను బోర్డు పైన చూపిస్తాను. Please come. ఇక్కడ సుధీరా కార్తిక్ అనే నేను twenty four carats five grams gold coin ఒకటి తీసుకోవడం జరిగింది. కంపెనీ నాకు ఒక ఐడి ఇచ్చింది. ఈ కంపెనీ నాకు ఐడి ఇచ్చినప్పుడు నేను ఇది పర్చేస్ చేసినది as per the market price నేను కొనుక్కోవడం జరిగింది. సో ఈ ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ నా సేవింగ్స్లోకి వెళ్ళిపోయింది. అంటే ఇది నేను కావాలంటే ఉంచుకోవచ్చు, సేవింగ్స్లో పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే నేను సెల్ అవుట్ కూడా చేసుకోవచ్చు, because I'm the owner for this property. So ఇక్కడ నా ఇన్వెస్ట్మెంట్ ఏమైపోయింది? Absolutely zero, right? ఇప్పుడు నేనేం చేశాను అని అంటే ఏబి అని చెప్పి ఇద్దరిని రిఫర్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరిని రిఫర్ చేయడం వల్ల కంపెనీ నాకు eight hundred and ten rupees payout ఇచ్చింది, minus five percent T D S as per the government rules, right? Then ఈ ఏబి అనే ఇద్దరు కూడాను one two and three four అని చెప్పి ఇద్దరిద్దరిని రిఫర్ చేయడం జరిగింది. సో అప్పుడు నా company sixteen hundred and twenty rupees payout ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ నేను కేవలం నా పేఅవుట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. Okay, please understand that. And ఈ వన్ టూ అనే వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారు, ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, ఈ త్రీ ఫోర్ అనే వ్యక్తి nine ten eleven two eleven twelve అని చెప్పి మళ్ళీ ఇద్దరిద్దరిని రిఫర్ చేయడం జరిగింది. అప్పుడు కంపెనీ నాకు three two four zero payout ఇచ్చింది. అలాగే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫస్ట్ దాంట్లో టూ పేర్ మ్యాచ్, సెకండ్ దాంట్లో ఫోర్ పేర్ మ్యాచ్, థర్డ్ దాంట్లో ఎయిట్ పేర్ మ్యాచ్, ఫోర్త్ దాంట్లో సిక్స్టీన్ పేర్ మ్యాచ్, తర్వాత thirty two pair match, sixty four pair match, one twenty eight pair match. అంటే జతలు కలుస్తున్నాయి, పేర్ మ్యాచింగ్ అవుతుంది. అలా కంపెనీ నాకు డబల్ the payment ఇచ్చుకుంటూ వస్తుంది. Six four eight zero, twelve nine six zero, twenty five nine two zero, fifty one eight forty. ఎలాగైతే మీకు ఇక్కడ పేర్ మ్యాచెస్ అవుతూ ఉంటాయో అలా ఇక్కడ మీకు డబల్ the income వస్తూనే ఉంటుంది.
ఇప్పుడు ఆ మనీని ఎలా విత్డ్రా చేయాలి చెప్పండి.
Yes, money it will be credits directly in your online account.
ఇక్కడ మేము మీ దగ్గర నుంచి మీ కేవైసీ తీసుకుంటాము, like your PAN card, your Aadhaar card and your cancel cheque. So directly ఈ అమౌంట్స్ అనేవి మీకు టీడీఎస్ కట్టే మీ అకౌంట్లోనే పడతాయి. పేమెంట్ పేఅవుట్ డేస్ కూడాను ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ మీరు ఏదైతే బిజినెస్ అవుతుందో మీ ట్రీలో same month twenty fifth payout వస్తుంది. సిక్స్టీన్త్ టు థర్టీయత్ ఏదైతే బిజినెస్ అవుతుందో నెక్స్ట్ మంత్ ఫిఫ్త్కి మీకు పేఅవుట్ వస్తుంది, రైట్?
ఓకే.
అండ్ ఇదన్నీ కూడాను మీకు త్రీ పర్సెంట్ జిఎస్టీ బిల్లింగ్తో బిల్లింగ్ అవుతుంటుంది, right? Moving forward, yeah
Sir, for example ఇప్పుడు మనం త్రీ థౌసండ్ రూపీస్ అర్న్ చేసాము అనుకోండి, ఆ త్రీ థౌసండ్ రూపీస్ మనం విత్డ్రా చేసుకోవచ్చా?
రైట్ చేసుకోవచ్చు.
ఓకే,
సో అదే చెప్తున్నాను కదా, త్రీ థౌసండ్ రూపీస్ ఒకవేళ మీకు ఈ ఫిఫ్టీన్ డేస్లో ఇంతే బిజినెస్ అయింది, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఓన్లీ సెకండ్ లెవెల్ వరకే మీ బిజినెస్ అయింది, ఫస్ట్ టు ఫిఫ్టీన్త్ వరకు అయినా ఫిఫ్టీన్ ఏదైతే బిజినెస్ ఉందో ట్వంటీ ఫిఫ్త్కి ఆటోమేటిక్గా మీ పేఅవుట్ మీ అకౌంట్లో పడుతుంది.
సూపర్.
మీరు విత్డ్రా చేసుకోవడానికి ఉండ డైరెక్ట్లీ మీ అకౌంట్లోనే పడిపోతుంది అది, రైట్?
ఓకే.
ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఈ పేఅవుట్లో వచ్చిన తర్వాతను ఈ పేఅవుట్ అనేది ఇన్ఫినిటీ, మీ ట్రీ ఎలాగైతే పేర్ మ్యాచ్ అవుతూ వెళ్తూ ఉంటుందో అలా మీకు పేఅవుట్స్ వస్తూనే ఉంటాయి. అగైన్ గోయింగ్ బ్యాక్, నా ఇన్వెస్ట్మెంట్ ఏంటి? జీరో. బట్ నాకు ఈ డబ్బులు ఎలా వస్తున్నాయి? Here I'm investing something. ఏం ఇన్వెస్ట్ చేస్తున్నాను? I'm investing my time, my effort, my public relation. So దీంట్లో నుంచి ఎర్నింగ్స్ అనేది వస్తుంటుంది, రైట్? అండ్ ఇదే కాకుండా ఈ save gold కంపెనీ వాళ్ళు వీళ్ళు మనకు ముప్పై వేల రూపాయల గోల్డ్ గిఫ్ట్ ఓచర్ ఇస్తున్నారు. ఈ గోల్డ్ గిఫ్ట్ ఓచర్ ఏంటి అని అంటే, save gold కంపెనీ ఎక్కడి నుంచి వచ్చింది? వింధ్యా బుల్లయన్ ప్రైవేట్ లిమిటెడ్ వాళ్ళ సంస్థ ఇది, రైట్? వీళ్ళు వింధ్యా జ్యువెలర్స్ అని చెప్పేసి అని ఇదే రిఫైనరీ సెంటర్లో మన స్టోర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఇక్కడే కాను, and we are expanding, right? ఇక్కడ మీరు పదిహేను లక్షల రూపాయల విలువ గల గోల్డ్ మీ లైఫ్ టైంలో ఎప్పుడైనా మీరు కొనుక్కోవచ్చు. Not at a time, మీ వీలుని బట్టి లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, మీ కన్వీనియంట్ ప్రకారం మీకు మీ వీలుని బట్టి మీరు ఎప్పుడైనా కానీ కొనుక్కోవచ్చు. మీరు కొన్న ప్రతిసారి టూ పర్సెంట్ మైనస్ అవుతుంది. సో ఫిఫ్టీన్ ల్యాక్స్ వర్త్ గోల్డ్లో టూ పర్సెంట్ మైనస్ అవుతే థర్టీ థౌజండ్ రూపీస్. ఇది మీకు కంపెనీ ఇస్తున్నటువంటి additional gold gift voucher. And అంతేకాకుండా కంపెనీ మీకు awards, rewards and many more things is providing. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఈ కాన్ ఈ కాన్సెప్ట్లో మీరు ఇప్పటి వరకు హోమ్ కేర్ ప్రోడక్ట్స్ వచ్చాయి, కిచెన్ కేర్ ప్రోడక్ట్స్ వచ్చాయి, హెల్త్ కేర్ ప్రోడక్ట్స్ వచ్చాయి, పర్సనల్ కేర్ ప్రోడక్ట్స్ వచ్చాయి. ఈ అన్ని ప్రోడక్ట్స్ కూడా మనం వాడాము, కొన్ని వద్దనుకొని వదిలేసాము. మీలో వీటిలో ఏవి తీసుకున్నా ఏదైనా మీకు డిప్రిషియేషన్లోకి వెళ్ళేటివే, ఏది కూడా అప్రిషియేషన్ వచ్చేది కాదు.
గోల్డ్లో అప్రిషియేషన్ వచ్చే ప్రోడక్ట్స్ మనందరికీ తెలుసు. One is an pure gold and other one is an land. So నేను ఇక్కడ మీకు twenty four carats triple nine pure gold ఇస్తున్నాను, గోల్డ్ కాయిన్ ఇస్తున్నాం. సో ఇది అప్రిషియేషన్ వచ్చే ప్రోడక్టే. సో ఇక్కడ మీరు పెడుతున్నటువంటి, మీరు తీసుకున్నటువంటి కాయిన్ ఏది కూడాను లాస్లో పోయేది కాదు. సో సేవింగ్లో మీ గోల్డ్ ఉంటుంది, మీ పిఆర్ తోటి మీరు ఈ బిజినెస్ చేసుకోవచ్చు, లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు. So feel free to call me. Signing off, your Sudheera Karthik. Thank you.
So guys విన్నారా, ఈ సేవ్ గోల్డ్లో ఒక మంచి అవకాశం చెప్పొచ్చు. చాలామంది అన్ఎంప్లాయ్మెంట్స్ ఉంటారు, జాబ్ కోసం వెతుకుతుంటారు. ఈ save gold ద్వారా మీరు రిఫర్ చేయడం వల్ల లక్షల్లో సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. అది ఎలానో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. జస్ట్ మనం ఫైవ్ గ్రామ్ గోల్డ్ పర్చేజ్ చేయాలి. ఆ గోల్డ్ వాల్యూ అరౌండ్ మనకు ఫార్టీ థౌసండ్ రూపీస్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను అనుకోండి, సో ఏబి ఇద్దరిని రిఫర్ చేశాను. సో ఇద్దరిని రిఫర్ చేయడం వల్ల నాకు అరౌండ్ మనకు ఎయిట్ హండ్రెడ్ టెన్ రూపీస్ అయితే నాకు మనీ అయితే అర్న్ చేసుకున్నాను. అండ్ సెకండ్, సో మన ద్వారా వచ్చిన వాళ్ళు ఇంకొక ఫోర్ నెంబర్స్ రిఫర్ చేసామండి. ఈ ఫోర్ నెంబర్స్ ద్వారా మనకు వచ్చే income three thousand two forty rupees income వస్తుంది. సో ఇలా మనం ఎంతమంది రిఫర్ చేస్తే అంత ఇన్కమ్ అయితే వస్తుంది. అప్ టు మనకు fifty one thousand two hundred rupees ఉంటుంది. ఇదే కాదు, ఇంకా చాలా వరకు అయితే అర్న్ చేసుకోవచ్చు. చూశారు కదండి, ఇది twenty four carat pure gold అనమాట. సో దీంట్లో ఎలాంటి స్కామ్స్ అయితే ఉండవు. సో మీరు చేయాల్సింది ఏంటంటే ఫైవ్ గ్రామ్ గోల్డ్ పర్చేజ్ చేసి, సో ఈ గోల్డ్ మీరు రిఫర్ చేయడం వల్ల డబ్బులు సంపాదించుకోవచ్చు.
ఈ బిజినెస్ ఆపర్చునిటీలో మీరు కూడా ఎర్న్ చేసుకోవాలి అని అనుకుంటే please come to our Save Gold office at Sanath Nagar, Hyderabad. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉంటే me and my team is very much available in the office to clarify all your doubts and earn good money.